దేవరహస్యాల్లో ఈరోజు చాలా ముఖ్యమైనటువంటి పంచభూత స్థానాలందే పంచభూత స్థానాలైనటువంటి శ్రోత్ర, త్వక్కు, చక్షు, జిహ్వ, గ్రాణేంద్రియములందే అన్నిటినీ నిరూపించేటువంటి విధానము ఈరోజు చెప్పుకోబోతున్నాం. పంచభూత స్థానాల్లో ముందు దేహ దేహ విచారంలో స్థూలదేహము నోటి దగ్గర, సూక్ష్మదేహము చెవి దగ్గర, కారణదేహము నేత్రం దగ్గర, మహాకారణము శ్వాస సంచరించే స్థానము దగ్గర, కైవల్యాన్ని వాయుస్థానమైనటువంటి కంఠస్థానము దగ్గర చెప్తారు. అలాగే అవస్థల దగ్గరికి వెళ్తే జాగ్రత్తావస్థని నోటి దగ్గర, స్వప్నావస్థని చెవు దగ్గర, సుషుప్తావస్థని అగ్నిస్థానమైనటువంటి నేత్రం దగ్గర, అలాగే కూటస్థుణ్ణి మహాకారణమైనటువంటి శ్వాస సంచరించే స్థానము దగ్గర, సాక్షిని కైవల్యము దగ్గర చెప్తారు. అలాగే అంటే అవస్థల దగ్గరికి వెళ్తే జాగ్రత్తావస్థ జలము దగ్గర, స్వప్నావస్థ ఆకాశము చెవు దగ్గర, సుషుప్తావస్థ అగ్నిస్థానము నేత్రము దగ్గర, తురీయము పృథివీ స్థానం చెవి దగ్గర, తురీయాతీతము వాయుస్థాన కంఠస్థానము దగ్గర చెప్తారు. ఇక జీవుని విషయంలోకి వెళ్తే విశ్వుణ్ణి నోటి దగ్గర, తైజస్సుణ్ణి ఆకాశస్థానమైనటువంటి చెవి దగ్గర, ప్రాజ్ఞుణ్ణి నేత్రము దగ్గర, కూటస్థుణ్ణి శ్వాస సంచరించే స్థానము దగ్గర, సాక్షిని వాయుస్థానమైనటువంటి కంఠస్థానమునందు చెప్తారు. అలా దేహాలు, అవస్థలు, జీవ త్రయ విశేషాలు అయిపోయిన తర్వాత గుణాల దగ్గరికి వస్తే సత్వగుణాన్ని జలస్థానమైనటువంటి నోటి దగ్గర, రజోగుణాన్ని ఆకాశస్థానమైనటువంటి చెవి దగ్గర, తమోగుణాన్ని అగ్నిస్థానమైనటువంటి నేత్రము దగ్గర, శుద్ధ సాత్విక ప్రకృతిని శ్వాస సంచరించేటువంటి పృథివీ స్థానము దగ్గర, అసలు గుణాలేమీ లేనటువంటి గుణాతీతాన్ని కంఠస్థానమైనటువంటి వాయుస్థానమునందు గుణాల్ని బోధిస్తారు. అలాగే ఓంకారము దగ్గరికి వెళ్తే అకారాన్ని జలస్థానమైనటువంటి నోటి దగ్గర, ఉకారాన్ని ఆకాశస్థానమైనటువంటి చెవి దగ్గర, మకారాన్ని కారణస్థానమైనటువంటి నేత్రము దగ్గర, అర్ధమాతృకను శ్వాస సంచరించే స్థానమైనటువంటి పృథివీ స్థానము దగ్గర, ప్రణవాతీతమును కంఠస్థానమైనటువంటి వాయుస్థానము వద్ద చెప్తారు గురువులు. అలాగే త్రిమూర్తుల్లోకి వెళ్తే బుద్ధి విష్ణువు మహత్తత్వములను జలస్థానమైనటువంటి నోటి దగ్గర, మనసు బ్రహ్మ అహంకారతత్వములను ఆకాశస్థానమైనటువంటి చెవి దగ్గర, అహంకార రుద్ర అవ్యక్తతత్వములను అగ్నిస్థానమైనటువంటి నేత్రము దగ్గర, తెలివి పరబ్రహ్మ శబల బ్రహ్మములను శ్వాస సంచరించే స్థానమైనటువంటి పృథివీ స్థానము దగ్గర, ప్రత్యేగాత్మ పరమాత్మ శుద్ధ బ్రహ్మములను వాయుస్థానము కైవల్య స్థానమైనటువంటి కంఠస్థానమునందు గురువులు గురుబిడ్డలకు అతి రహస్యముగా బోధిస్తారు. గ్రహించవలసినది.